Welcome to Ramesh Real Estate Hyderabad. ఈ రోజు మీకోసం East Facing లో ఉన్న మూడు ఇళ్లతో మీ ముందుకు వచ్చానండి. అన్ని కూడా 150 గజాల ఇల్లండి. ఒక నెల లేదా 2 నెలల్లో పూర్తి అవుతున్న ఇల్లులండి. ఒకటి రెండు ఫ్లోర్లతో, రెండు ఇల్లులు గ్రౌండ్ ఫ్లోర్ తో ఉన్న ఇల్లు. ప్లాట్ డైమెన్షన్ విడ్త్ 27 అడుగులు, డెప్త్ 50 అడుగులండి. మూడు ఇల్లులు కూడా ఇవే కొలతలండి. రెండు ఫ్లోర్ల ఇల్లు 2500 చదరపు అడుగులు వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ల ఇల్లులు 1250 చదరపు అడుగులు వస్తుందండి. లొకేషన్ నాగారం, నాగారం మున్సిపాలిటీ. 100 అడుగుల రోడ్డుకి 700 మీటర్లు ఉంటుందండి. అలాగే ఈసీఐఎల్ క్రాస్ రోడ్ కి 7 కిలోమీటర్లు ఉంటుంది. చర్లాపల్లి రైల్వే స్టేషన్ 7 కిలోమీటర్లు ఉంటుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ 8 కి సరికి 5.5 km ఉంటుందండి. G+1 ఇంటి రేటు 1,25,00,000 అండి. 1 crore 25 lakhs. Ground floor ఇంటి రేటు 95 lakhs అండి, 95 లక్షలు. ఇది ఫైనల్ రేట్ కాదు, స్లైట్లీ తగ్గిస్తారండి. ఈ ఇల్లు నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. మరో మంచి ఇంటితో మీ ముందుకు వస్తానండి. ఈ ఇంటి పూర్తి వివరాల కోసం 9885224888 నంబర్ కి కాల్ చేయండి. Thank you for watching.